వారైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి నా ఆత్మ ప్రణామములు. అలాగే ఇక్కడికి వచ్చిన ఆత్మ బంధువులందరికీ కూడా నా ఆత్మ ప్రణామములు మరియు నిర్మలమ్మ గారి జన్మదిన శుభాకాంక్షలు. నిజంగా నిర్మలమ్మ గారి గురించి చెప్పాలి అని అంటే తొలి గురువు, తల్లినే అంటారు కదా, తొలి గురువు. ఆ తర్వాత ఒక మంచి స్నేహితురాలు నాకు. అలానే కాకుండా తన చివరి ఇంకా స్కూల్ హెచ్ఎంగా చేశారు. తనకి అసిస్టెంట్ అనమాట. అంటే నా హెచ్ఎం కూడా, నా నా పై ఆఫీసర్ కూడా తను అనమాట. నాకు తనకి చాలా దగ్గర అనుబంధం. అసలు అది ఎన్ని జన్మల బంధమో నాకు తెలియదు. తన గర్భంలో జన్మించడం నా అదృష్టంగా, చాలా నేను అదృష్టవంతురాలుగా భావిస్తాను. ఫస్ట్ తను చిన్నప్పటి నుండి తనకి చదువు అన్న చాలా ఇష్టము. కొన్ని పరిస్థితుల వల్ల తను పియూసీ వరకే చదువుకున్నారు. తర్వాత మ్యారేజ్ అయింది. తనకి మా ఫాదర్ స్కూల్ టీచర్. తను జాబ్ చేయడం మా ఫాదర్కి ఇష్టం లేకుండే. సో ఇంకా హయ్యర్ స్టడీస్ కూడా తను చదువుకోలేదు, అంతటితో ఆపేసింది. తను ట్వంటీ సిక్స్ ఇయర్స్ ఉన్నప్పుడు మా ఫాదర్ యాక్సిడెంట్లో చనిపోయారు. అప్పుడు మా బ్రదర్ సెవెన్ ఇయర్స్, నేను ఫైవ్ ఇయర్స్, తమ్ముడు త్రీ ఇయర్స్. ఇంకా ఆ టైంలో ఇంకా తనకి క్లర్క్ జాబ్ వచ్చిందనమాట. ఒక జడ్పీ ఆఫీస్ అని ఉంటుంది, క్లరికల్ పోస్ట్ ఇచ్చారనమాట. తన అంటే క్వాలిఫికేషన్స్ని బట్టి క్లర్క్ పోస్ట్ ఇచ్చారు. అయితే ఆ క్లర్క్ పోస్ట్లో తను చాలా ఇబ్బందులు పడినట్టుగా ఉంది. తను ఏమనుకుంది అంటే, ఈ పోస్ట్లో నేను నా పిల్లల్ని నేను హయ్యర్ స్టడీస్ మంచి పొజిషన్లో తీసుకురావాలి అంటే ఇది సరిపోదు అని చెప్పేసి మళ్ళీ ఏం చేసిందంటే పొద్దునంతా జాబ్ చేసుకుంటూ మాకు వంట చేస్తూ నైట్ చదువుకోవడం మొదలుపెట్టింది. అలా డిగ్రీ కంప్లీట్ చేసింది, బిఎడ్ కంప్లీట్ చేసింది, ఎంఏ కంప్లీట్ చేసి తను ఒక స్కూల్కి ఒక హై స్కూల్ టీచర్గా అపాయింట్ అయిందండి. ఇంకో విషయం చెప్పాలి అంటే తను పోచంపల్లిలో వర్క్ చేసింది. మళ్ళీ అదే క్యాంపస్లోకి నేను ఇప్పుడు పనిచేస్తున్నాను. అది అసలు అన్నీ అలా యాక్సిడెంటల్గా జరిగిపోతూ ఉన్నాయి. అయితే చిన్నప్పటి నుండి తనకి ఒక కోరిక అనమాట. ఏంటంటే మా తాతగారు వేమన ధ్యానం చేసేవారు. ఒక చీకటి రూమ్ లో ఉండి ఎప్పుడు ఇట్లా జపం చేసేవాళ్ళు. ఎవరిని రానియకపోయేది. మేము కిటికీలకి వెళ్ళి తొంగి చూసేది, ఏం చేస్తున్నాడు ఏం చేస్తున్నాడు అని. అలా తనకి ఒక గురువు వచ్చేవాడు. ఆ గురువుకి పైసలు పెట్టి దండం పెట్టేది. మేము అనుకున్నాం ఇదే గురువు అయినా పైసలు తీసుకుపోవడానికి వస్తున్నాడు అనుకు తెలియదు గురువు విలువ. తాతయ్య అలా చిన్నప్పటి నుండి ఒక గురువు ఉండేవారు.
ఇంకా అమ్మ కూడా తాతయ్యది వచ్చింది అనుకుంటాను, మళ్ళీ అమ్మ నుండి నాకు వచ్చింది ఈ ఆధ్యాత్మిక విద్య అనేది. అమ్మ ఎంత తన పెంపకంలో మమ్మల్ని ఈ రోజు ఒక చిన్న కనుచూపులో కూడా కోపం చూపించలేదు. దగ్గర దగ్గర నేను ఫార్టీ ఇయర్స్ తనతో ఉన్నాను. ఏ ఒక్క రోజు కూడా ఒక మాట కాదు, కంటి చూపులో కూడా తేడా రాలేదు. తను అసలు ఏమి ఎలా అంటే తన పని తను చేసుకుంటూ వెళ్ళేది. కనీసం మా ప్రోగ్రెస్ రిపోర్ట్స్ కానీ మా నోట్ బుక్స్ కానీ ఏవి చూడకపోయేది. తనకి అసలు టైం లేకపోతే మేమే సంతకాలు పెట్టుకొని క్లాస్లో ఫస్ట్ ఉండేది కాబట్టి మేమే సంతకాలు పెట్టుకునేది. ఏమీ పట్టించుకోకపోయేది. మాకు బిఎడ్లో ఉంటుంది న్యాచురలిస్ట్ అని, ఏమీ చెప్పకపోయేది అనమాట. కానీ తన ప్రజెన్స్లో మా కర్తవ్యం మాకు తెలిసిపోయేది. తన మనసు నిండా నా పిల్లలు బాగుపడాలనే కోరిక ఉండేది. దాని తగ్గట్టుగానే మా మనసులో కూడా చదువు తప్పించి ఏది ఉండకపోయేది. ఎంత ఫ్రీడమ్ ఇచ్చిందంటే టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ అప్పుడు మా క్లోజ్ ఫ్రెండ్ పెళ్ళి అయింది. నేను ఆ అమ్మాయితోని పెళ్లి పెళ్లి కూతురు పెళ్లి పనులలో అన్ని తిరిగాను. ఈ చివరికి తను తండలో ఉంటది, తండకు కూడా పోయొచ్చి తెల్లారి ఎగ్జామ్ పోయినా నేను. దాన్ని కూడా రిస్ట్రిక్ట్ చేయలేదు నన్ను ఎప్పుడు. అంత ఇదిగా అనమాట, అసలు ఒక్క మాట కూడా అనకపోయేది. అలా అని చెప్పేసి ఎప్పుడు తను ఇచ్చిన ఫ్రీడమ్ని మేము మిస్యూజ్ చేసుకోలేదు. అన్నయ్య, నాకు ఒక అన్నయ్య ఒక తమ్ముడు, వాళ్ళు కూడా చక్కగా చదువుకునేవాళ్ళు. అంటే మనము ఇప్పుడు మనం ఏమనుకుంటామంటే కొట్టడం తిట్టడం ఇవన్నీ చేస్తూనే పిల్లలు వింటారు అనుకుంటాం, కానీ అలా కాదు. మన మనసులో ఒక గాఢమైన కోరిక ఉండి మనము ఆచరిస్తే తప్పకుండా పిల్లలు ఆ మార్గంలో ఉంటారని నేను అమ్మ ద్వారా తెలుసుకున్నాను. నేను చాలా ఈ క్రమంలో తను జాబ్ చేస్తుంది, మేము జాబ్ చేస్తున్నాం. నాకు ఫస్ట్ ఒక పాప పుట్టింది. ఆ తర్వాత అబార్షన్ అయింది నాకు. అబార్షన్ అయితే నాకు చాలా బాధ వేసింది అనమాట. నాకెందుకు అబార్షన్ అయిందని ఒక డిప్రెషన్లో నేను నేనున్నాను. మా బ్రదర్కి ఒక పోస్ట్ రెగ్యులర్ కావాలి. ఫైవ్ ఇయర్స్ వాడు ఐఐసిటీలో జాబ్ చేశాడు. అది ఒక చిన్న వన్ మంత్ గ్యాప్తోని దాన్ని ఏం చేశారంటే తనకి జాబ్ రాకుండా చేశారనమాట. ఆయన ఆ డిప్రెషన్లో ఉన్నాడు. ఆ టైంలో మేము ఇట్లా వెళ్తూ ఉంటే పిరమిడ్ ధ్యాన మందిరం అని ఒక దగ్గర కనిపించింది. వెళ్ళి మేడంని అడిగితే తను రమ్మన్నారు. మార్నింగ్ ఫైవ్ థర్టీకి అలా మెడిటేషన్కి వెళ్ళే వాళ్ళం మేము. మా మదర్ ధ్యానం చేస్తూ ఉంటే అంతకుముందే ఒక అబ్బాయి ధ్యానం చేస్తూ ఇలా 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 ఊగిపోతుండే. అదేంటి నాకు చిగం వస్తుంది ఏంటి యాక్షన్ అట్లా అనుకున్నాను నేను. అంటే తొందరగా నమ్మకం ఉండకపోయేది అనమాట. ఈ ధ్యానం అన్నా సన్యాసులు అన్నా పెద్ద ఇష్టం ఉండకపోయేది. అయితే తర్వాత కొన్ని రోజులకు మా మదర్ అట్లా తిరగడము, క్లాపింగ్ చేయడము. అంతకుముందే మేము సిద్ధ సమాధి యోగా చేసాం. సిద్ధ సమాధి యోగాలో రకరకాల ప్రాణాయామాలు, యోగాస్ నేర్పిస్తారు.
ప్రాణాయామ యోగాస్ నేర్పిస్తారు. అయితే తను ధ్యానంలో ఉన్నప్పుడు ఏమైందంటే ఒక ఫోర్ ఫైవ్ డేస్లోనే తనకి కడుపు బుస కొట్టడము, ఇవి ఆసనాలు జరిగేవి. ఆటోమేటిక్గా తను వేయకపోయేది, తన శరీరం వివిధ రకాల భంగిమలు తీసుకునేది. మేడంని అడిగాం, ఏంటి మేడం ఇదంతా అంటే, తను ఒక గొప్ప యోగి గతంలోనే, అందుకే తనకి హీలింగ్ ప్రాసెస్ అవుతుంది, తనకి ఏదో హెల్త్ ఇష్యూస్ ఉండి ఉంటాయి అని చెప్పారనమాట మేడం. ఇంకా ఇంటికి వచ్చినాక కూడా అర్ధరాత్రి లేచి ధ్యాన స్థితిలోకి వెళ్ళిపోయేది, రకరకాల భంగిమలు జరిగేది. మామూలుగా డాక్టర్స్ ఏమన్నారంటే తను ఫోల్డ్ చేసి కూర్చోకూడదు అనమాట, మోకాళ్ళు వంచడానికి లేదు. అట్లాంటిది ధనురాసనం అని వేస్తారు కదా, తన శరీరం అట్లా వివిధ రకాల భంగిమలు తీసుకునేది. ఆ తనకి గాల్ బ్లాడర్ లో స్టోన్స్ ఉన్నాయి అని చెప్పారనమాట డాక్టర్స్. కొన్ని రోజుల తర్వాత అవి వెళ్ళిపోయినాయి. అవి వెళ్ళిపోవడానికి తన శరీరం మహత్ ప్రాణాయామాన్ని ఇలా ఇలా చేస్తారు. మీరు ఎప్పుడైనా ఆయన చూసుంటారు, పతంజలి ఇట్లా కడుపంతా లోపలికి వెళ్ళి ఇలా బుస కొడుతూ ఉంటారు. అలా అమ్మకైతే ఒక thirty thirty times three cycles అయ్యేది. ఆ తర్వాత క్లాపింగ్స్ ఇట్లా చేసేది అనమాట. అంటే బాగా అంటే మాకు అర్థమైంది ఏంటంటే యోగా ఇప్పుడు మనం ధ్యానం చేస్తే మనకు అన్ని ధ్యానంలో నయమైతాయని అమ్మని చూసినాక అర్థమైంది. తన శరీరమే రకరకాల పోస్చర్స్ తీసుకుని తన్ని నయం చేసుకుంది అనమాట. ఇప్పటికీ నాకు కొంచెం స్పాండిలైటిస్ లాగా ఉంటది, ధ్యానంలో ఇలా పడిపోతుంది నేను. అంటే ఈ పెయిన్ తగ్గడానికి ఇలా వెళ్ళిపోతుంది అనమాట. సో శరీరంలో రకరకాల భంగిమలు మారుతూ ఉంటాయి. మనం కరెక్ట్గా ధ్యానం చేస్తే ఏది అవసరం లేదు, యోగా అవన్నీ కూడా శరీరం తీసేసుకుంటది. అది అర్థమైంది. అర్థమైనాక ఇంకా ఆ క్రమంలో మేము ధ్యానం చేస్తున్నాం. కొన్ని రోజుల కొన్ని రోజుల తర్వాత ఆ మేడం వాళ్ళు వెళ్ళిపోయారు. ఇక్కడ హస్తినాపురంలో మదన్ మోహన్ సార్ అని ఉంటుండే, వాళ్ళు వెళ్ళిపోయారు. ఆ టైంలో మేము ఇంకెక్కడికి ఏంటి అని చెప్పేసి ఇక్కడే సెంటర్ ఏర్పాటు చేసుకున్నాం. ఆ విధంగా నిర్మల పిరమిడ్ ధ్యాన మందిరం అనేది మా కోసం మేము పెట్ అంటే క్లాసులు వినడానికి, ఎక్కడికి జాబ్ చేస్తూ వెళ్ళలేం కాబట్టి ఇక్కడే సెంటర్ ఏర్పాటు చేసుకొని మాస్టర్స్ ఇక్కడికి రావడం జరిగింది. పత్రి సార్ అంటారు, శిష్యుడు రెడీగా ఉన్నప్పుడు గురువులు వస్తారు అని. అలా మేము ఒక్కొక్క సార్ చెప్పే క్లాసులన్నీ విని పాటిస్తున్నా కొద్దీ ఒక్కొక్క మాస్టర్ వచ్చి మాకు ఎంతో ధ్యానం చెప్పడం జరిగింది. ఇంకా ఆ తర్వాత నేను మళ్ళీ ప్రెగ్నెంట్ కావడం, మళ్ళీ ఒక పాప పుట్టడం జరిగింది. అమ్మకు అమ్మ తన మనుమళ్ళని మనుమరాలని ముందే చూసుకునేది. తనకి ఇట్లా కాళ్ళ మీద తెచ్చి పడేసే వాళ్ళంట మాస్టర్స్, తనకి ధ్యానంలో అనుభవాలు. నేను కూడా మా పాపను చూసుకోవడం జరిగింది.
ఇంకా లాస్ట్ తను ఇంకా వన్ మంత్కి వన్ అండ్ హాఫ్ మంత్కి రిటైర్ అవుతుంది అనగా ఎంత తనది మూడు వందల సీరియల్ నెంబర్ ఉండేది, మూడు వందల నాలుగు వందల మందికి ప్రమోషన్ ఇచ్చారు హెచ్ఎంగా. సో తను లాస్ట్ స్టేజ్ హెచ్ఎంగా ప్రమోషన్ తీసుకొని రిటైర్ అయ్యారు. అదే స్కూల్కి నేను అనుకోకుండా అదే ట్రాన్స్ఫర్స్లో నేను అమ్మకి అసిస్టెంట్గా వెళ్ళాను. నా చేతుల మీద జరిగింది తన రిటైర్మెంట్ ఫంక్షన్. నాకు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. నేను ఎప్పుడు అనేదాన్ని, నువ్వు హెచ్ఎంగా ఉండాలి, నేను అసిస్టెంట్గా ఉండాలి, ఎంత బాగుంటుంది కదా అని. నిజంగా ధ్యానంలో ఎంత అద్భుతాలు జరుగుతాయంటే, నాకు ఒక చిన్న ఎక్స్పీరియన్స్ ఎలా అంటే, నేను రోజు స్కూల్కి వెళ్తున్నాను, పిల్లలు ధ్యానం, అక్కడ స్కూల్ దగ్గర కూడా లంచ్ టైంలో కూడా ధ్యానం చెప్పేదాన్ని నేను. అయితే ఒకసారి నేను ఇలా కూర్చొని ఉన్నాను, మా ఎదురుగా వాళ్ళు పిల్లలు తీసుకుని హోటల్కి వెళ్తున్నారు. నేను అనుకున్నాను, నా పిల్లలకి అసలు నేను ఏం చేస్తలేను, నేను టైం పెట్టట్లేదు అని నేను ఫీల్ అయ్యాను అనమాట. ఎంతసేపు ధ్యానము, స్కూలు, ఇల్లే అనుకుంటున్నాను అని అనుకున్నాను. ఆ తర్వాత నేను మా సారు కలిసి బిగ్ బజార్ వెళ్ళినాం. బిగ్ బజార్ వెళ్తే అక్కడ ఒక ఆమె వివేల్ షాంపూ అని ఇంకా బాగా నన్ను ఫోర్స్ చేసింది తీసుకోమని. నేను తీసుకున్నాను. ఇంకా తర్వాత కొన్ని రోజులకి ఏమైందంటే, నాకు ఒక వన్ వీక్ తర్వాత వాళ్ళు ఫోన్ చేసి చెప్పారనమాట, మీకు త్రిషతో డిన్నర్ వెళ్ళింది హోటల్ తాజ్ కృష్ణలో అని చెప్పారు. ఏ అదంతా బోగస్ అని మేము <laughs> నమ్మలేదు. మళ్ళీ తెల్లారు ఆయన ఏం చేసింటే కార్ తీసుకుని వచ్చి, రేపు ఇదే టైం మేము వస్తాము మీ ఇంటికి, హోటల్ తాజ్ కృష్ణ వెళ్దాము అని అంటే నేను పట్టించుకోలేదు. అప్పుడు ఏవో కప్పులు ఇస్తారు, అక్కడికి పోయినాక ఏదేదో అందరికి ఎక్స్పీరియన్స్ అయ్యే ఉంటది, రకరకాలుగా ఉంటది అది. అయితే సరే అంతగానం అంటున్నారు కదా అని నేను మా పాప మా సార్ వెళ్ళినాం. నిజంగా అక్కడికి వెళ్తే త్రిషతో డిన్నర్ చేసాం, ఒక టూ అవర్స్ స్పెండ్ చేసాం మేము. అంటే నేను ఒక్క ఒక్క మాట అనుకున్నాను అనమాట, అరే నా పిల్లల్ని నేను ఎక్కడికి తీసుకెళ్ళట్లేదు అంటే ఒక సెలబ్రిటీ దగ్గరికి తీసుకెళ్ళినారు నన్ను. అసలు ఎంత వండర్ అనిపించింది అంటే, నిజంగా మనం చేసే ప్రయత్నాలు మనం చేసుకుంటూ వెళ్తే ఏది కావాలో అది మన దగ్గరికి వస్తుందండి. మా అమ్మ జీవితమే దానికి ఒక ఉదాహరణ. మా మదర్కి చివరి తను హిమాలయస్ వెళ్ళి వచ్చింది, ఆ తర్వాత యుఎస్ వెళ్ళేసి వచ్చింది, ఇంకా అన్ని తిరిగేసింది. ఆ లాస్ట్కి ఏమన్నదంటే, అమ్మ నాకు ఇంకా లైఫ్ బోర్ వస్తుంది అన్న టైంలో తనకి హెల్త్ ఇష్యూ వచ్చింది. అయితే ఎయిట్ ఇయర్స్ అయింది అన్నయ్య యుఎస్ నుండి రాక. అతను ఇక్కడికి వస్తే మళ్ళీ పోయే సిచ్యువేషన్స్ లేదనమాట. కానీ అమ్మది లాస్ట్ డేస్ అవి. ఆఫీస్ వాళ్ళే సిక్స్ మంత్స్ తనకి జాబ్ ఇక్కడికి ఇచ్చి పంపించారు మేడం. ఎండింగ్ తర్వాత అన్నయ్య తమ్ముడు చెన్నైలో ఉంటాడు, అతన్ని కూడా కొన్ని రోజులు ఇక్కడికి షిఫ్ట్ చేసేసారు. అసలు ఎంత అంటే నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. అసలు తన ప్రతి సిచ్యువేషన్ లో కూడా ఆ పత్రి సార్ ఇట్లా వెన్నంటి నడిపించారండి ప్రతి సన్నివేశంలో.
లాస్ట్కి నాకు చెప్పింది అనమాట, నాకు ఇట్లా రథాలు వస్తున్నాయి, నన్ను తీసుకెళ్తున్నారు అని చెప్పింది. అలా చెప్పినాక ఒక వన్ వీక్కే తను పోవడం జరిగింది. పత్రి సార్ అక్కడ చెప్పారంట, ఆ మేడంని ఇట్లా మహావతార్ బాబాజీ ఇట్లా తీసుకుని వెళ్తున్నారు రథంలో అని చెప్పారంట. నాకు చాలా సంతోషం అనిపించింది. మాధవి మేడం అన్నారు. ఇంకా మా మదర్ గురించి ఎన్నో ఉన్నాయి, అందరికీ అవకాశం ఇద్దాము తనతో సన్నిహితంగా ఉన్న వాళ్ళ గురించి. తన జీవితంలో ఏ రోజు బాధ, నేనైతే ఫాదర్ లేదని ఫాదర్ లేడని ఎప్పుడు ఫీల్ కాలేదండి. ఒక మ్యారేజ్ టైంలో ఫీల్ అయినాను, కానీ అంత ఇదిగా పెంచింది తను, మాకు ఏ లోటు చేయలేదు. తనకి అబద్ధం ఆడడం తెలియదు, ఒకరిని జడ్జిమెంట్ చేయడం తెలియదు. తను ఎంత సాధ నిరాడంబరంగా ఉండేది, ఎప్పుడు మొహంలో చిరునవ్వు, అసలు దేనికి తొనకకుండా. మా ఫాదర్ చనిపోయాడనే బాధ కంటే ముందు నాకు పిల్లల్ని సెటిల్ చేయడం అనేది నాది బాధ్యత అని ఆ బాధ్యతను తను హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేకూర్చిందండి. తన ధర్మము ఎప్పుడు ఇప్పుడు అలాగే ధ్యానం నేర్చుకున్నాక తను నేర్చుకుని తను హ్యాపీగా ఉన్నది కాబట్టి అది అందరికీ తెలియాలని చెప్పేసి సెంటర్ పెట్టింది. ట్వంటీ ట్వంటీ ఫోర్ అవర్స్ ఈ సెంటర్లో ఎప్పుడు తీసి ఉండేది, అలా ధ్యానం జరుగుతూ ఉండేది. ఎంతో మంది మాస్టర్స్ క్లాసెస్ ఇక్కడ జరిగినాయి. పత్రి సారే ఈ పిరమిడ్ని ఓపెన్ చేశారు. ఇంకా తను తనకి బతుకమ్మ పాట వచ్చింది. ఒకవేళ టైం ఉంటే ఈశ్వర్ అన్నారు అందరం కలిసి బతుకమ్మ అమ్మ పాట మీద బతుకమ్మ ఆడదాము అని చెప్పేసి, టైం ఉంటే అది కంపల్సరీ చేద్దాము. సార్ మీకు.